నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు హోటల్ స్టైల్లో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా స్టవ్ పైన 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వేడి నీటిలో 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న శనగపప్పును 1 టేబుల్ స్పూన్ వరకు వేసి వేయించండి. ఈ పోపు మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే ఉంచి నెమ్మదిగా వేయించండి. వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వేయించండి. మంచి గోధుమ కలర్లోకి వచ్చేంత వరకు ఈ పోపునంతా వేయించాలి. అలాగే సగం స్పూన్ వరకు జీలకర్ర, సగం స్పూన్ వరకు ఆవాలు, 3 ఎండుమిర్చీలు, 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించండి. కొంచెం వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేయండి. ఒకసారి అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కనుంచండి. ఒక కొబ్బరికాయ తీసుకొని వెనకాల ఉన్న గట్టి పార్ట్ని మొత్తం పీల్చేసేయండి. సన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండర్లో వేసుకోండి. దానిలో 1 స్పూన్ ఉప్పు, 6 నుండి 7 పచ్చిమిర్చీలు, 1 ఇంచు అల్లం ముక్కలు, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు వేసి వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండర్ చేసుకోండి. మనం ముందుగానే పోపు పెట్టుకున్నాం కదా, దానిలో నుండి సగం పోపుని పచ్చళ్ళలో వేసి గ్రైండ్ చేయండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. 1 స్పూన్ వరకు నిమ్మరసం వేసి మెత్తగా గ్రైండర్ చేయండి. తర్వాత మిగిలిన పోపును వేసుకొని సర్వ్ చేసుకోండి. చట్నీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.